ఇక నేడు జాబ్ క్యాలెండర్ అసెంబ్లీలో ప్రకటించనున్న సీఎం రేవంత్ విడివిడిగా వైట్ రేషన్ అండ్ ఆరోగ్యశ్రీ కార్డులు, రాష్ట్ర ప్రజలందరి హెల్త్ ప్రొఫైల్ రికార్డులు, జిహెచ్ఎంసీ మున్సిపాలిటీ గ్రామాల విలీనం, ఇందుకోసం మరో సబ్ కమిటీ ఏర్పాటు. ఇషా సింగ్, నిఖత్ జరీన్, మహమ్మద్ సిరాజ్ కు ఇంటి స్థలం, జరీన్ సిరాజ్ కు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం, గౌరవెల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల మంజూరు. కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు, వివరాలు వెల్లడించిన మంత్రి పొంగులేటి అంటూ ఇక నిన్న కేబినెట్ మీటింగ్ జరిగింది కదా, ఆ కేబినెట్ మీటింగ్ లో కొత్త రేషన్ కార్డుల జారీ ఏదైతే ఉంటుందో దానికోసం కేబినెట్ సబ్ కమిటీని కూడా వేసింది. అందులో ఇక వైట్ రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీ కార్డుకి ఎలాంటి సంబంధం లేకుండా రేషన్ కార్డులను సపరేట్ గా, ఆరోగ్యశ్రీ కార్డులను సపరేట్ గానే ట్రీట్ చేస్తా ఉన్నారు. గతంలో లింక్ ఉంటుండే, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఆరోగ్యశ్రీ కార్డులు అనే లింక్ ఉంటుండే, ఇవాళ అది లేదు, అవసరం లేదు అని చెప్పేసి అందరికీ ఆరోగ్యం అందాలని చెప్పి ఆరోగ్యశ్రీని సపరేట్ చేసిండ్రు. సో దాన్ని కూడా ఇక కార్డులు వచ్చేస్తాయని చెప్పడానికి నిన్న కేబినెట్ తీర్మానం చేసింది, నిర్ణయం చేసింది. ఇక నామినేటెడ్ ఎమ్మెల్సీలుగా కోదండరామ్, ఆమీర్ అలీ ఖాన్ నామినేటెడ్ ఎమ్మెల్సీలుగా వీళ్ళిద్దరిని తీసుకోవడానికి ఇక మళ్ళా గవర్నర్ వద్దకు ఫైల్ మళ్ళీ తిరిగి పంపారు. సో అయిపోతారు ఇక ఎట్లాగో గవర్నర్ జిష్ణుదేవ్ సింగ్ వర్మ, జిష్ణుదేవ్ వర్మ ఉన్నాడు కదా, ఆయన ఎట్లయినా రేవంత్ రెడ్డి చూస్తే సంతోషంగానే కనిపిస్తా ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కనిపిస్తా ఉంది నిన్న దిగినటువంటి ఫోటోలో చూస్తే. సరే, ఫస్ట్ టైం అట్లా కనిపిస్తే అట్లనే ఉంటారు కదా అంటే మేబీ నరేంద్ర మోదీ గారు అంటే సపోర్ట్ ఉంటుందని అనుకోవచ్చు, స్ట్రైట్ గా లేకున్నా ఇండైరెక్ట్ గా అయినా సపోర్ట్ ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నిధులు కేటాయించినంత మాత్రాన రాష్ట్రం పైన ఎలాంటి వివక్ష ఉండదు, ఇది అర్థం చేసుకోవాలి. నిధులు కేటాయిస్తేనే బాగున్నట్ట అంటే కాదు, మన తెలంగాణ కూడా భారతదేశంలో ఒక అంతర్భాగమే కాబట్టి ఇక్కడ ప్రజలపైన ఇక్కడ వాళ్ళపైన కూడా ప్రేమ ఉండొచ్చు, ఉంటే ఇట్లాంటి సందర్భాల్లో చూపెట్టొచ్చు ఈ ప్రభుత్వం పైన కూడా, అది కనిపిస్తుంది మనకి.